People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దళితుల కుటుంబాల రోదనలు బీహార్ ప్రభుత్వాన్ని మేల్కొలపకపోవడం అత్యంత విచారకరం. మహబూబాబాద్ జిల్లాలో విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వార్డెన్కు దేహశుద్ధి. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదంలో నిజాలు నిగ్గు తేల్చాలని A P C C chief Y S Sharmila Reddy demand. నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే అంశంపై క్విజ్ పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేసిన జమాత్ ఇస్లాం హింద్ పిడుగురాళ్ల శాఖ. అన్నా క్యాంటీన్ రిబ్బన్ కటింగ్ కోసం కొట్టుకున్న టీడీపీ నాయకులు. బీహార్లోని నవాడా జిల్లాలో దుండగులు దళితుల ఇళ్లకు నిప్పు పెట్టారు. ఈ ఘటనపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ స్పందించారు. ఎన్డీఏ మిత్రపక్షాల సమాజాన్ని అణిచివేస్తున్నాయని ఆయన మండిపడ్డారు. ఇళ్లు, ఆస్తులకు కోల్పోయిన దళిత కుటుంబాల రోదనలు, భీకర కాల్పులు ప్రతిధ్వనులు కూడా నిద్రపోతున్న బీహార్ ప్రభుత్వాన్ని మేల్కొల్పడంలో విజయవంతం కాలేదు అని రాహుల్ మండిపడ్డారు. కాగా దళితులను భయపెట్టే అరాచకవాదులకు ఎన్డీఏ ప్రభుత్వం ఆశ్రయం కల్పిస్తుందని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇలాంటి సంఘటనలపై ప్రధాని మోడీ మౌనం వహించడం పెద్ద కుట్రకు ఆమోదముద్ర వేయడమేనని అన్నారు. అవమానకరమైన నేరాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబాలకు పునరావాసం కల్పించడంతో పాటు వారికి పూర్తి న్యాయం చేయాలని రాహుల్ డిమాండ్ చేశారు. మరోవైపు బీహార్ మాజీ డిప్యూటీ సీఎం ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఈ సంఘటనపై స్పందించారు. దళితులపై అఘాయిత్యాలు సహించేదేదన్నారు. సీఎం నితీష్ కుమార్ నిద్ర నుంచి మేల్కొని మౌనాన్ని వీడాలని అన్నారు. బీహార్లో మూడో అతి పెద్ద పార్టీకి చెందిన ముఖ్యమంత్రి నెలల తరబడి మాట్లాడడం మానేశారు. బీహార్పై కానీ నేరగాళ్లపై కానీ ఎన్డీఏకు పట్టింపు లేదు అని ఎక్స్లో మండిపడ్డారు. ఈ ఘటనలపై బీఎస్పీ అధినేత్రి మాయావతి కూడా ఈ సంఘటనపై స్పందించారు. బీహార్ ప్రభుత్వం బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. బాధితుల పునరావాసం, ఆర్థిక సహాయం చేయాలని ఆమె కోరారు. విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వార్డెన్ను విద్యార్థిని బంధువులు దేహశుద్ధి చేశారు. ఈ సంఘటన మహబూబాబాద్ పట్టణంలోని గాదే రుక్మారెడ్డి ప్రైవేట్ స్కూల్లో ఓ విద్యార్థిని పట్ల వార్డెన్ అసభ్యంగా ప్రవర్తించాడు. దీనిపై విద్యార్థిని బంధువులు, తల్లిదండ్రులు వార్డెన్పై దాడి చేశారు. స్థానిక స్కూల్ ఆవరణంలో వార్డెన్ను విద్యార్థులు బంధువులు దేహశుద్ధి చేశారు. వార్డెన్పై చర్యలు తీసుకోవాలని, వార్డెన్ను వెంటనే తొలగించాలని విద్యార్థిని బంధువులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ ఆఫీస్ రూంలో వార్డెన్ను స్కూల్ యాజమాన్యం బంధించారు.
తిరుమలను అపవిత్రం చేస్తే హిందువులు మనోభావాలకు దెబ్బతీసేలా టీడీపీ, వైసీపీలు నీచ రాజకీయాలు చేస్తున్నాయి. సీఎం హోదాలో లడ్డు ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల నూనెలు వాడారంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు తిరుమల పవిత్రతకు, ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయి. కోట్లాది మంది హిందువులు ఆరాధ్య దైవం వెంకటేశ్వరుడికి మచ్చ తెచ్చేలా ఉన్నాయి. చంద్రబాబు డిమాండ్ చేస్తున్నాం, మీ ఆరోపణలు రాజకీయ కోణం లేకుంటే, సెంటిమెంట్ మీద రాజకీయం చేసే ఉద్దేశం మీకు లేకుంటే, నెయ్యికి బదులు జంతువుల నూనె నిజంగా వాడి ఉంటే తక్షణం ఉన్నత స్థాయి కమిటీ వేయండి, లేదా సిబిఐతో విచారణ జరిపించండి. మహాపాపానికి, ఘోర అపచారానికి పాల్పడిన నీచులెవరో తేలుతుంది. ఈ వ్యాఖ్యలపై కట్టుబడి ఉండాలని, నిజాలు నిగ్గు తేలాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే అంశం మీద జమాత్ ఇస్లాం హింద్ మహిళా విభాగం పిడుగురాళ్ల పట్టణంలో ఉద్యమ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలనాడు జిల్లా ఉప కార్యదర్శి ఉమ్మెహాని మాట్లాడుతూ నేడు నైతిక దిక్సూచి లేకుండా స్వేచ్ఛ దిశను కోల్పోతుందన్నారు. ధార్మిక, ఆధ్యాత్మిక, శారీరక, మానసిక, సామాజిక ఉద్వేగపరంగా యువతలో నైతికపరమైన స్వేచ్ఛ భావనాలు జనింపచేసి భారతదేశ ఆదర్శ యువతగా తీర్చిదిద్దే లక్ష్యంతో నైతికతే నిజమైన స్వేచ్ఛ లభిస్తుందన్నారు. మాంటిసరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో క్విజ్ పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు జమాత్ ఇస్లాం హింద్ మహిళా విభాగం చేత షీల్డ్ను ప్రదానం చేశారు. పట్టణంలోని స్కాలర్స్ డిగ్రీ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు క్విజ్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిఐఓ పట్టణ బాధ్యురాలు జమీలా బషీరున్, పట్టణ అధ్యక్షులు అబ్దుల్ కరీం, సభ్యులు మహబూబ్ రెహమాన్, ఉద్యమ కార్యదర్శి జానీ తదితరులు పాల్గొన్నారు. రాజంపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో టీడీపీ నాయకుల మధ్య ఉద్రిక్తత నెలకొంది. రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ ప్రారంభోత్సవం చేసేది తాను అంటే తాను అని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, చమూర్తి జగన్మోహన్ రాజు ఎవరికి వారు ప్రకటించుకున్నారు. ఈ విషయంపై అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యక్రమంలో గొడవ పడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.